అన్ని సీజన్స్ ఒక ఎత్తు అయితే సీజన్ 9 మరొక ఎత్తు అనే చెప్పాలి. ముఖ్యంగా ఈ సీజన్ 9లో ఉన్న కంటెస్టెంట్స్ మామూలు కాదని చెప్పుకోవాలి. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్లో బిగ్ బాస్ హౌస్లో రీ ఎంట్రీలో భాగంగా శ్రీజ, భరణి వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే వీళ్ళిద్దరికీ బిగ్ బాస్ ఒక మాత్రమే హౌస్లో ఉండే అర్హత ఉందని, వాళ్ళిద్దరిలో ఎవరనేది నేను పెట్టే గేమ్స్ని బట్టే ఉంటుంది అంటూ బిగ్ బాస్ అయితే తెలియజేశారు. ఇక ఇందులో భాగంగానే వీళ్ళ కోసం డిఫెండ్ చేసుకోవడానికి, వీళ్ళకి సపోర్టుగా గేమ్స్ ఆడడానికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని ఇద్దరు ఇద్దరుగా తీసుకోమన్నారు. శ్రీజ అయితే డెమన్ పవన్, గౌరవ్ తీసుకోగా, భరణి అయితే అలాగే రాము రాథోడ్ని తీసుకున్నారు. అయితే ఇందులో భాగంగా బిగ్ బాస్ పెట్టిన టాస్క్ ఏంటంటే పిరమిడ్లు కట్టు, దాన్ని పడగొట్టు. ఇక ఇందులో భాగంగా ఒక సర్కిల్ లాంటినే బాక్సుల్ని ఏర్పాటు చేశారు. అయితే బయట ఉన్న పిరమిడ్స్ని తీసుకొచ్చి ఆ సర్కిల్లో ఏర్పాటు చేశారు. అయితే ఇందులో భాగంగానే సంచాలకుగా పవన్ కళ్యాణ్ని అలాగే సుమన్ శెట్టిని పెట్టి ఇక్కడ ఏంటంటే శ్రీజ వాళ్ళు కట్టిన బాక్స్ బయట ఉంది, పిరమిడ్లు అయిన వాళ్ళు కట్టిన పిరమిడ్స్ బాక్స్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ అబ్జెక్షన్ చేశాడు. అయితే సుమన్ శెట్టి చాలా క్లారిటీగా నేనైతే భరణి టీంకే పాయింట్స్ ఇస్తాను అంటే ఈ పక్కనున్న పవన్ కళ్యాణ్ నేను ఒప్పుకోను అంటూ చెప్పాడు. దీంతో వెంటనే బిగ్ బాస్ కలగ చేసుకుని మీరిద్దరు ఒక డెసిషన్తో చెప్పలేదు కాబట్టి మిమ్మల్ని ఇద్దరినీ కూడా సంచాలకుగా డిస్క్వాలిఫై చేస్తున్నాను అంటూ, అలాగే భరణి, శ్రీజ మీ ఇద్దరిలో మరో అవకాశం ఇస్తున్నాను, హౌస్లో ఈ టాస్క్ మీద ఎవరు నిర్ణయిస్తారనేది మీరే తేల్చుకోండి అంటే శ్రీజ మాధురి పేరు చెప్పడంతో మాధురి నేనైతే శ్రీజకే ఫేవరెజం చూపిస్తాను, శ్రీజనే బాగా పిరమిడ్లు కట్టింది అంటూ శ్రీజకి సపోర్ట్ చేయడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఫీజులు ఎగిరిపోయాయని చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే డెమన్ పవన్ భరణి ఏదైతే పిరమిడ్లు కట్టినప్పుడు పడగొడుతున్నాడో అది డిఫెన్స్ చేసుకోవడానికి భరణిని పట్టుకున్న సమయంలో ఒక్కసారిగా భరణి చూసుకోకుండా వెనక్కి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో చాలా గట్టిగానే పడ్డాడు. దీంతో భరణికి తీవ్ర గాయాలయ్యి మెడికల్ రూమ్కి వెళ్ళాడు. అయితే మెడికల్ రూమ్లో డాక్టర్ చెకప్ చేసి మీకు ఇక్కడ ట్రీట్మెంట్ సరిపోదు, బయటికి వెళ్ళి చెకప్స్ చేయించుకోవాలి, కొన్ని టెస్టులు చేయించుకోవాలంటూ ఇమీడియట్గా భరణినైతే లైవ్లో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించేశారు హాస్పిటల్కి. దీంతో తనుజ అయితే చాలా ఏడుస్తుందనే చెప్పాలి. నేను నా అనుకున్న వాళ్ళని ఎప్పుడు దూరం చేస్తారు, మా నాన్న ఎవరైతే ఉన్నారో ఆయన నాతో మాట్లాడకుండా పోయింది, ఇక్కడ నన్ను ప్రేమగా ఒక సొంత కూతురులా చూసుకుంటున్న నానేమో ఉందామని వస్తే ఇలా జరుగుతుంది, అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు నాకేమి అంటూ తనుజ అయితే కన్నీటి పర్యంతం అవుతుంది లైవ్లో.